రాష్ట్రంలో బీసీలు ఎదగాలి. ఎదగాలంటే మీ పిల్లలు చదవాలి. చదువు లేదే ప్రపంచం లేదు. చదువుకున్న వాడికి చదువుకున్న వాడికి చాలా తేడా ఉంటుంది. ఎంకరేజ్ చేయాలి మీరు. ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సమాజం మారుతూ ఉన్నాయి. గత ప్రభుత్వాల కుట్రల వల్ల కులవృత్తులు కూడా అంతరిస్తూ ఉన్నాయి. కుల వృత్తులు చాలా చోట్ల అంతరిస్తూ ఉన్నాయి. కాబట్టి చదువుకోవాలి, పిల్లలు చదివించాలా, చదివిస్తేనే మీకు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి సందర్భం మనం చేస్తూ ఇవాళ రాహుల్ గాంధీ గారిని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ధైర్యం ఉంటే నార్త్ ఇండియాలో ఉన్న జాట్లు కానీ, ఠాకూర్లు కానీ, బ్రాహ్మణులు కానీ, ముస్లింలు అగ్రవర్ణాలు ఎంత ఒత్తిడి తెచ్చినా ఆ గుండె ధైర్యం, ఆ గుండె గొప్పది కాబట్టి కుల సెన్సస్ మీద ఆయన గజ్జె కట్టుకొని తిరుగుతూ ఉన్నాడు దేశం మొత్తం మీద. ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఎవ్వరు కూడా మనకు అంత వాసన నిలబడలేదు. మన అదృష్టం అది. రాహుల్ గాంధీ ఏంది మన కాదు తీసుకొని మన కోసం గజ్జె కట్టుకొని తిరగడం ఏంటి? ఇది నిజంగా కూడా మన అదృష్టం. వాడవాడలు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ బీసీల గురించే మాట్లాడుతున్నాడు. ఈ మధ్యలో చూసి నాలుగైదు మీటింగ్లో పార్లమెంట్ లో కూడా తెలంగాణని స్మరిస్తూ తెలంగాణలో మేము బీసీ రిజర్వేషన్ చేసాం, కులగణన చేసాం, మీరు చెయ్యండి సవాల్ విసురుతున్న సందర్భం. ఆషామాషి కాదు రాహుల్ గాంధీ గారు ఈ నినాదాన్ని ఎత్తుకోవడం. అదే స్థాయిలో రేవంత్ రెడ్డి గారు మనకి ఈ నినాదం ఎత్తుకోవడం నిజంగా కూడా అదృష్టమైన మాట. ఇవాళ రిజర్వేషన్ చేస్తా ఉన్న రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి thanks చెప్తూ రిజర్వేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. మేము అడుగుతాం, మా హక్కులు బీసీలు అడుగుతాం, ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తే కదా ఇవాళ ఈ రాష్ట్రంలో సాధించుకున్నామంటే నేను కానీ, పెద్దలు హనుమంతరావు గారు కానీ, కేశవరావు గారు కానీ, రంజన్ గారు కానీ ఎప్పటికప్పుడు బీసీల గురించి మాట్లాడుతున్నాం, తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం, తెచ్చుకుంటా ఉన్నాం, ఇంకా తెచ్చుకుంటాం. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు ఎంత జనాభాలో ఉంటే వారికి అంత ఫలానా అందాలి. ఈ నినాదం చిన్న నినాదం కాదు. జిస్కి జిత్ని ఆబాది ఉస్కో ఉతనే భాగీదారి వెనక నినాదం ఉంది చూడండి, జిస్కి జిత్ని భాగీదారి, జిస్కి జిత్ని భాగీదారి ఉస్కి ఉతని హిస్సేదారి. ఆషామాషి కాదు, భాగీదారి కాదు, జిస్కి జిత్ని ఆబాది రాంగ్ చేశారు, స్లోగన్ రాంగ్ పెట్టారు. భాగీదారి హిస్సేదారి సేమ్ ఒకటే. జిస్కి జిత్ని ఆబాది, ఆబాది అంటే పాపులేషన్, ఉనికి ఉతని భాగీదారి హిస్సేదారి, ఆబాది మర్చిపోయారు. ఈ నినాదం ఇవాళ ప్రతి గుండెకి తాకింది. నిజం కూడా మన కూడా కదిలించింది ఆయనే. మనకెక్కడుంది జన్మ ఉన్నవాసం మాట్లాడుకుంటే ఉందా? ఎప్పుడైనా యునైట్ అవుతామా? అవుతామా చెప్పండి? ఎక్కడా లేదు.
రెండు వేల పద్నాలుగు ఉదాహరణ చెప్తున్నాను. అసెంబ్లీ పోటీ చేశాను నిజామాబాద్లో. నేను ఒక్కనే బీసీ, ఒక ఒక ముస్లిం, మిగతా ముగ్గురు అగ్రవర్ణాలు. గౌరవించి అడిగాం, బాబు ఇలాంటి అవకాశం రాదు, అసెంబ్లీ అవకాశం వచ్చింది, బీసీ లేక కాదు, నిజామాబాద్ అరవై ఐదు డెబ్బై శాతం బీసీలు ఉన్నారు. నోటీస్ అడిగితే కూడా మనకి మూడో స్థానం ఇచ్చారు. అలాంటి ఐక్యత మనకు ఉన్న వాస్తవం చెప్పుకుంటాం. మనం ఐక్యంగా అంటే ఎవరు గుర్తించాడు. ఇది అదృష్టం బాగుంది కాబట్టి రాహుల్ గాంధీ నినాదం తీసుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఏదో మనకి ఇస్తున్నారు కాబట్టి ఇది ఇస్తున్నాం. ఎప్పుడు మనం కొంచెం శాతం ఎప్పుడు ఐక్యంగా ఉన్నాం? మన వాళ్ళకి అవకాశం ఇస్తే గెలిపించుకోవాలన్న సోయి ఉందా మనకి ఎప్పుడన్నా? ఎప్పుడు లేదు. ఎదుటోడు కూడా ఎందుకు గుర్తిస్తారు మనని? మనకి పాపులేషన్ ఉండి మనం ఒకటిగా ఉంటామంటే కదా ఎదురుడు గుర్తించేది, భయపడేది. మనం మనమే పీకులాడి మనం మనమే అనేకత ఉండడం వల్ల ఇంత దూరం వచ్చింది. అయినా అదృష్టం బాగుంది మంది కాబట్టి రాహుల్ గాంధీ అనేవాడు ఆ నినాదాన్ని చేతపుచ్చుకున్నాడు కాబట్టి ఇవాళ మనకు ఒక చలనం వచ్చింది, అడిగే హక్కు వచ్చింది, అడుగుతూ ఉన్నాం, హక్కు తెచ్చుకుంటా ఉన్నాం. ఐక్యత ముఖ్యం. బీహార్లో ఏం జరిగింది, ఉత్తరప్రదేశ్లో ఏం జరిగింది, మధ్యప్రదేశ్లో ఏం జరిగింది? మాయావతి ఎట్లా ముఖ్యమంత్రి కాగలిగింది? ఆషామాషా ఏంటి ఉత్తరప్రదేశ్లో మాయావతి ముఖ్యమంత్రి అవ్వడం అనేది? లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ ఎట్లా ముఖ్యమంత్రులు అయ్యారు? ములాయం సింగ్ యాదవ్ ఎట్లా ముఖ్యమంత్రులు అయ్యారు? ఐక్యత చాటుకొని ముఖ్యమంత్రులు అయ్యారు. ఐక్యత అనేది చాలా అవసరం. భవిష్యత్తు దేశంలో కానీ తెలంగాణలో కానీ బీసీలదే. రాజకీయం అంతా కూడా బీసీల చుట్టే తిరుగుతూ ఉంది. ఎవరంతన్నా కాదన్నా వచ్చే ఎన్నికలు అన్ని కూడా మనమే క్రియాశీలకంగా ఉండే ఎన్నికలు, మన చుట్టే ఎన్నికలు తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశం ఇస్తుంది ఎవరు? Congress పార్టీ ఇస్తారు. బీజేపీ ఎప్పుడు ఇచ్చిందా బీసీలకి? బీఆర్ఎస్ పార్టీలో ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతాడా బీసీ? కుటుంబ రాజ్యం, కుటుంబ పాలన చేశారు. బీసీని అనగదొక్కి సర్వనాశనం చేసి ఇలా బీసీల గురించి మాట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకి బీజేపీ పార్టీ నాయకులు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. వారికి ఒక ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల్లో గెలిపే ధ్యేయంగా మీరు పనిచేయాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, అవకాశాలు వస్తాయి, వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. మేము ఎందుకు తాపత్రపడుతున్నాం? నాకు అవకాశం వచ్చింది, నా హయాం లేదో చేస్తే కదా అని. అందుకే కదా ఫార్టీ టూ పర్సెంట్ కోసం కుల సర్వే కోసం ఎన్నిసార్లు తిరిగినాం సెక్రటరియట్లు, ముఖ్యమంత్రుల దగ్గర ఎన్నిసార్లు పోతా ఉన్నాం. అవకాశం వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలండి. మీరు కూడా వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకునే విధంగా పనిచేయండి. చాలా మంది యువకులు ఉన్నారు రాజకీయాల్లో, రాణించడం ఆషామాషి కాదు. ఎంతో ఓపిక పడితే ఈ స్థాయికి వచ్చినాం మేము. ఎన్నేళ్ళు పట్టింది. క్రమశిక్షణ అవసరం, పనిచేస్తూ పోవాలి, వెనక్కి తిరుగు చూడకుండా. వచ్చే అవకాశాలు వస్తే అది Congress లోనే సాధ్యం. నన్ను అడిగారు బీసీలో ముఖ్యమంత్రి అవుతారని, బరాబర్ అవుతారు, అది Congress పార్టీలో అవుతారన్నమాట.
ఇవాళ రేపు అయ్యే అవకాశం ఉంటే Congress పార్టీలో ఉంటుంది. టీఆర్ఎస్ చేయగలుగుతారా బీసీ ముఖ్యమంత్రి? బీజేపీ చేయగలుగుతారా? మాటలు చెప్తా ఉన్నారు, చేతలు Congress లోనే సాధ్యమవుతాయి. రేవంత్ రెడ్డి.